Welcome to C T V news. నా పేరు సుమలత. తుని అలయన్స్ క్లబ్ అధ్యక్షునిగా కోరుకొండ సత్యనారాయణ అలియాస్ కేఎస్ఎన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కొత్తకోట సత్యసాయి యోగా సెంటర్ నందు జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో సభ్యులతో కలిసి ఆయన బాధ్యతలు చేపట్టారు.
కాకినాడ జిల్లా తుని పట్టణ అలయన్స్ క్లబ్ అధ్యక్షునిగా కోరుకొండ సత్యనారాయణ అలియాస్ కేఎస్ఎన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా స్థానిక కొత్తపేట శ్రీ సత్యసాయి యోగా సెంటర్ నందు సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ దండం పోలరావు, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా శ్రీ రాజేశ్వరరావు, రాష్ట్ర మహిళా కార్యదర్శి శ్రీమతి ఉషారాణి హాజరై సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. తుని అలయన్స్ క్లబ్ చేస్తున్న సేవలను కొనియాడారు. గౌరవ అధ్యక్షుడిగా కె భీమరాజు, అధ్యక్షులుగా శ్రీ కోరుకొండ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా శ్రీ విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్, కోశాధికారిగా డి నూకయ్య శెట్టి, పిఆర్ఓగా ఎన్ రాజాబాబు, జీవి స్వామి, నూతన కార్యవర్గ సభ్యులుగా పరవాడ తాతాబాబు, కూసుమంచి సత్యనారాయణ, రవి, డిఏ నాయుడు, నాగేశ్వరరావు, నాగరాజు, సత్యనారాయణ, రామ్ సుందర్ తదితర సభ్యులు బాధ్యతలు చేపట్టారు. డిస్ట్రిక్ట్ గవర్నర్ పోలారావు గారు మాట్లాడుతూ అలయన్స్ క్లబ్ సేవలను పెంపొ పెంపొందించి మరింత సమాజానికి ఉపయోగపడేలాగా రూపకల్పన చేయాలని సూచించారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్ రాజేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వీరంతా సాయినగర్ నారాయణ స్కూల్ సమీపంలో మొక్కలు నాటే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు.
అందరినీ సహకరిస్తుంది. It may be literacy program and programs for environmental studies, conservation program and helping the blind, impaired and old age people living in old age institutions. ఇవన్నీ కూడా we have been doing sir, that is well known to you all. ఇదంతా కూడా మా యొక్క మెంబర్స్ యొక్క కోఆపరేషన్ వల్ల ఈ యొక్క service activities with the maximum extent for the satisfaction of all the leaders, representatives, officials and people in Tuni and neighbouring villages. చాలా చక్కగా చేస్తున్నాం. ఇవి తెలుసు ఏం చేస్తున్నాం అన్నది ఎప్పటికప్పుడు మీకు రిపోర్ట్ ఇస్తున్నామండి. ఇక ఈవేళ కొత్త టీంని ఇండక్ట్ చేయడానికి మీరు విశాఖపట్నం నుండి వచ్చారు. We feel happy sir. ఇంకా మీరు చక్కటి గైడ్లైన్స్ ఇస్తే డెఫినెట్గా మేము మంచి పేరు తెస్తామని, తునికే కాకుండా ఎంటైర్ డిస్ట్రిక్ట్కి పేరు తెస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నానండి. అన్ని సమాజ సేవా కార్యక్రమాలు యూత్ యూత్ యూత్ని ఎంకరేజ్ చేస్తూ ఎవరైతే those who have got very good skills in experimenting the newer things, innovative new things, అలాంటి వారు కూడా మీకు అందరికీ తెలుసు. మనం మొత్తం వరల్డ్ రికార్డ్ క్రియేషన్ చేసిన సాయికి మరి అతను కూడా మరి అతను స్కిల్స్ గుర్తించి ఆయన ఎంకరేజ్ చేస్తూ అతనికి కావాల్సిన ల్యాప్టాప్ను కూడా మనం ఇచ్చాం. ఆ ల్యాప్టాప్ అక్కడ మీ మీ సమక్షంలో విశాఖపట్నంలో ఇచ్చి ఆ అబ్బాయిని అభినందించారు. మరి అది టైనియెస్ట్ వాచ్.